రైతులకు అండగా నిలుస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ముప్పై ఒక్క మంది రైతులకు ఆరు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల విలువ గల వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు సంక్షేమ ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసినప్పటికీ దేశానికి వెన్నుముక రైతు అని, రైతును అన్ని రకాల ఆదుకోవాలనే ఉద్దేశంతోనే రెండు లక్షల రూపంలోనూ ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డిదేనని అన్నారు. గతంలో కేసీఆర్ వరి చేస్తే ఉరి అని రైతులను బెదిరించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కటింగ్ లేకుండా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వరి వారి ధాన్యం కొనుగోలు చేస్తుందని అన్నారు. పది సంవత్సరాల నుండి లేని రేషన్ కార్డులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇచ్చిందని అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ అధికారి Praneetha, sarpanch Nallamohan, A M C chairman Boini Ellesh Yadav, B C cell అధ్యక్షులు Kusa Ravinder Reddy, cess director Kottapalli Sudhakar, block Congress అధ్యక్షులు భీంరెడ్డి మహేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, ఉమ్మడి జిల్లా మాజీ D C M S chairman Muduganti Surender Reddy, A M C vice chairman Nimma Vinod Reddy, ఆయా గ్రామాల సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, రైతులు ఉన్నారు.
తర్వాత తర్వాత.
మనం కూడా చూసాం, గత పది పదమూడు సంవత్సరాల నుంచి రైతులకు ఎలాంటి పనిముట్లు, రైతులకు కావాల్సినటువంటి ఏదైతే పనిముట్లు ఉన్నాయో అవి గత ప్రభుత్వంలో ఇవ్వలేదు. కానీ రోటవేటర్లు కానీ ఇప్పుడు పనిముట్లు ఇవ్వడం నిజంగా రైతులకు ఎంకరేజ్మెంట్ చేసినట్టే అని చెప్పి చెప్తా ఉన్నా. ముఖ్యంగా నేను ఇంకా ప్రభుత్వానికి సూచన చేసేది ఏంటంటే, ఈ పనిముట్లే కాకుండా రాబోయే రోజులలో యాంత్రీకరణ ఏదైతే అభివృద్ధి చెందుతుందో.
ఇప్పుడే మన వ్యవసాయ అధికారి గారు చెప్తున్నారు, దాదాపు దశాబ్ద కాలం నుంచి గత ప్రభుత్వం ఏ రైతు సోదరుని కూడా ఈ వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేసిన పాపాన పోలేదు. మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొలువుదీరినాక రైతుల సంక్షేమం కోరి నిరంతరం రైతుల పాలిట రైతులకు అండగా నిలుస్తున్నటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించినప్పటికీ కూడా ఈ దేశానికి వెన్నెముక రైతు, రైతుకు మనం అందరం అండగా ఉండాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులందరికీ రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచింది. మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, గూగుల్ ఉంది, యూట్యూబ్ ఉంది. దేశంలో ఏ ప్రభుత్వం కానీ ఏ రాష్ట్రం కూడా రెండు లక్షల లోపు రుణం ఏకకాలంలో చేసినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడ లేదు. మీరు కూడా చెక్ చేసుకోండి. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లే చెప్తారు, ఇదంతా అబద్ధమా నిజమా మీరు అనుకుంటే మీ దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. సెల్ ఫోన్ల ప్రతి సమాచారం కూడా వస్తుంది. రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన దేశంలో ఏ ప్రభుత్వము లేదు. అది మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వమే చేసింది. గత ప్రభుత్వం రైతు బంధుకు అదనంగా వెయ్యి రూపాయలు ఇలా రైతు భరోసా పేరు మీద ఇస్తున్నాం. మరో వారం పది రోజుల్లో రైతు భరోసాకు సంబంధించిన నిధులు కూడా రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో వరేస్తే ఊరి అన్నాడు కేసీఆర్.